Hi friends, welcome to AR entertainment. నేను మీ సఫియా. నేను ఈరోజు ఏ వంట చేయబోతున్నానో తెలుసా మీకు? chicken mandi చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి, వావ్ అంటారు. chicken mandi చేసుకోవడం ఇంత ఈజీయా అని కూడా అంటారు. chicken mandi చేసుకోవడం ఎలానో, ఏ పద్ధతిలో చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. వాటికి కావలసిన పదార్థాలు కూడా చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ తీసుకోవాలి. నేనైతే 2 కిలోల చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, సాజీరా, ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క, మిరియాలు, బగారాకు పువ్వు. ఇవి బిర్యానీలో టేస్ట్ కోసం. ఇవి వేస్తేనే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్, ఉల్లిగడ్డలు, నెయ్యి, soya sauce, vinegar, Chinese salt taste కోసం ఫ్రెండ్స్. పసుపు, ఉప్పు, రెడ్ మిర్చి, ఫుడ్ కలర్, mandi మసాలా, మేయోనీస్. ముందుగా మనం అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి కూడా పేస్ట్లా చేసుకుందాం. చూడండి, మెత్తగా అయింది. తర్వాత పుదీనా, కొత్తిమీర మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇవన్నీ ఒక పేస్ట్లా చేసుకొని తర్వాత మిరియాలు, ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క వీటిని కూడా పౌడర్లా చేసుకుందాం.
చూడండి, పౌడర్ అయింది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని ఆనియన్ని రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వస్తే ఆనియన్ వల్ల టేస్ట్ బాగుంటుంది బిర్యానీ. తర్వాత నెయ్యి వేసుకోవాలి. గ్యాస్ మీద బగోన పెట్టుకొని నెయ్యి వేసుకొని కాస్త ఆయిల్ కూడా వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేయాలి. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు mandi biryani చేసుకుంటున్నాం మనం. Biryani rice, only biryani rice చేస్తున్నాం. తర్వాత క్యాప్సికమ్ను వేసుకోవాలి. ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి పేస్ట్. బగారాకు వేసుకుందాం. తర్వాత పువ్వు స్మెల్ కోసం, మంచి స్మెల్ వస్తుంది. సాజీరా, mandi రైస్లో సాజీరా వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత చైనీస్ ఫుడ్, చైనీస్ సాల్ట్ వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. వీటన్నిటిని కలుపుకొని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కాస్త రెడ్గా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం పుదీనాని కొత్తిమీర గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వెయ్యాలి. చాలా బాగా కలపాలి. తర్వాత mandi మసాలా పౌడర్ వేసుకోవాలి. మేయోనీస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. 1 2 3 స్పూన్స్ వేసుకోవాలి. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, కానీ మరీ ఎక్కువగా వేయొద్దు, బాగుండదు. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి, బాగుంటుంది. చాలా నిదానంగా కలపాలి. కొంచెం రెడ్ కలర్లో వచ్చే వరకు కలుపుకొని మనం రైస్కి సరిపడే అంత వాటర్ వేసుకోవాలి. రైస్ ఆవిరి వచ్చే వరకు మూత పెట్టుకొని ఇప్పుడు చూడండి ఆవిరి వచ్చింది. ఇప్పుడు రైస్ వేసుకున్నాం. నానబెట్టుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్ బియ్యాన్ని. బాస్మతి రైస్ను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టాలి. అప్పుడు బిర్యానీ అనేది బాగుంటుంది రైస్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాం.
ఒక 15 మినిట్స్ తర్వాత mandi rice చూడండి, పుల్ల పుల్లలుగా ఎంత బాగొచ్చిందంటే చాలా బాగొచ్చింది. చూస్తేనే అబ్బా అనేలా ఉంది. చూడండి, అసలు అటు మెత్తగా కాకుండా అటు బియ్యంలా ఉండకుండా చాలా బాగా వచ్చింది. చాలా కలర్ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము mandi చికెన్ తయారు చేద్దాం. నీట్గా కడిగిపెట్టుకున్న చికెన్ను ఇప్పుడు వేరే బౌల్లో వేసుకొని ఉప్పు, కారం, చైనీస్ సాల్ట్, mandi మసాలా పౌడర్ వేసుకోవాలి. సోయా సాస్ వేయాలి, బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. వెనిగర్ వేసుకుందాం, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది వెనిగర్ వేయడం వల్ల. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా బాగుండదు. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ని కూడా కాస్త వేసుకోవాలి, చాలా బాగుంటుంది. పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ ఫుడ్లో అయినా కానీ పసుపు లేకపోతే కలర్ఫుల్గా రాదు, అందుకోసమే పసుపు వేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా వేయడం వల్ల చికెన్ పీసెస్లో కలర్ఫుల్గా వచ్చాయి. చూడండి చికెన్ పీసెస్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం ఆ చికెన్ పీసెస్ని. చూడండి కలర్ఫుల్గా వచ్చినాయి. ఇప్పుడు మనం కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఈ చికెన్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ పీసెస్లో mandi మసాలా పౌడర్ వేసుకున్నాం కదా, అందువల్ల ఈ chicken pieces mandi chicken pieces లాగానే ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి. రెస్టారెంట్లో కూడా ఇలానే ఉంటాయి, ఇంతకంటే టేస్ట్ ఏమి ఎక్కువగా ఉండదు రెస్టారెంట్లో. ఇంకా కావాలనుకుంటే మనం ఇంట్లో చేసుకున్న mandi biryani చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత మనం mandi రైస్ను ఒక ప్లేట్లో వేసుకొని రైస్ పైన కాస్త డెకరేషన్ లాగా కొత్తిమీర వేసుకుందాం. తర్వాత మనం రెడ్గా వేయించుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేయాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న mandi చికెన్ ముక్కల్ని కూడా రైస్ మీద వేయాలి. చూడండి సేమ్ మనం mandi ఎలా ఉంటుందో అలానే వచ్చింది. రెస్టారెంట్కి వెళ్ళినా కానీ ఇదే స్టైల్లో పెడతారు, ఇలానే ఇస్తారు. ఇంట్లో చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. మన ఫ్యామిలీ ఫ్యామిలీ కలిపి రెస్టారెంట్కి వెళ్ళి తినాలి అంటే వేలకు వేలు ఖర్చు అవుతాయి. తక్కువ ఖర్చుతోటే ఇంట్లో చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. నేను ఎలా చేశానో మీరు కూడా అలానే చేసుకొని తినండి. ఒకవేళ నేను చేసిన పద్ధతిలో బాగా లేకపోతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేసుకొని తింటారని అనుకుంటున్నా. వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుంది అసలు, సూపర్గా ఉంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నాకైతే వీటిని చూస్తే చాలా ఆకలేస్తుంది. నేనైతే తింటాను, మీరు కూడా చూడండి, మీరు కూడా ఇలానే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా అబ్బా ఎంత బాగుందో అసలు, ఎంత టేస్టీగా ఉందో. మీరు కూడా ఇలానే చేసుకొని తినండి ఫ్రెండ్స్. చూడండి లెగ్ పీస్ రైస్. మీరు కూడా mandi biryani తింటే ఇలానే ఉంటుంది కదా రెస్టారెంట్లలో కూడా. చూడండి చికెన్ పీసెస్కి మేయోనీస్ పెట్టుకొని తింటే వావ్ సూపర్ అనేలా ఉంది. వేలకు వేలు డబ్బులు పోసి రెస్టారెంట్లో తినకండి ఫ్రెండ్స్, ఇలానే చేసుకొని ఇంట్లో హ్యాపీగా పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఇందులో క్యాప్సికమ్ వేసాము కదా, అందుకోసం ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
Yeah.